ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే. pahalgam దాడి ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధానమంత్రి Narendra Modi చాలా సీరియస్గా ఉన్నారు. ఏ క్షణమైనా సరే మన భారత సైన్యానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మధ్యాహ్నమే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ భేటీలో చాలా స్పష్టంగా సైన్యం సన్నద్ధతకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు సమర్పించారు. ఏ క్షణమైనా సరే భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే pahalgam దాడి భారతదేశ ప్రజలు మొత్తం కూడా ముక్త కంఠంతో నినదిస్తున్నారు, పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాలని. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు చాలా క్లియర్గా అనౌన్స్మెంట్ చేశారు, భారత ప్రజలు ఐక్యతే మన బలం, సో ఈ దాడిని తప్పకుండా తిప్పికొట్టాల్సిందే, తగిన గుణపాఠం దాయాది దేశానికి చెప్పాల్సిందే అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చిన పరిస్థితుంది. ఈరోజు వరుసగా ఉన్నత స్థాయి సమీక్షలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పడానికి ఆల్రెడీ రంగం సిద్ధమైపోతున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే భారతదేశంలో వీసాల మీద వచ్చిన వాళ్ళు కావచ్చు, అక్రమంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేశం దాటించే ప్రయత్నం చాలా వేగంగా జరుగుతుందని చెప్పాలి. యాక్చువల్గా నిన్నటికే ఆ గడువు ముగిసింది. ఎవరైతే వైద్యం కోసం మన దేశానికి వచ్చారో వాళ్ళకి మరొక రెండు రోజులు గడువు ఇచ్చారో. ఇరవై తొమ్మిది వరకు వాళ్ళందరూ కూడా పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వెంటనే వెళ్ళిపోవాల్సిందిగా అధికారుల నుంచి చాలా స్పష్టంగా ఆదేశాలు వచ్చాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్ర ప్రభుత్వాలకు, రాష్ట్ర డీజీపీలకు కూడా ఈ రకంగా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీసాలు తీసుకుని దేశానికి ఎవరైతే వచ్చారో వాళ్ళని కనిపెట్టడం కావచ్చు, వాళ్ళని దేశం దాటించడం కావచ్చు, పాకిస్తాన్కి పంపించడం వేగంగా జరుగుతుంది. కానీ వీసాలు లేకుండా కొన్ని సంవత్సరాల క్రితమే పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చి అక్రమంగా స్థిరపడ్డ వాళ్ళని పట్టుకోవడం కొంత కష్టమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి దేశ ప్రజలకు కూడా భారత ప్రభుత్వం సంకేతాలు ఇచ్చింది, స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. మీకు ఎవరైనా తెలుసుంటే గనక అక్రమంగా అక్కడి నుంచి వచ్చి వీసాలు లేకుండా అధికారికంగా ఇట్లా చొరబాటుగా ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా పట్టించే బాధ్యత మీరే తీసుకోండి అని చెప్పి భారత ప్రజలకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇతను పాకిస్తానీ అని మీకేమైనా అనుమానం ఉంటే, పాకిస్తాన్ నుంచి వచ్చి అక్రమంగా ఉంటున్నాడు, పేర్లు మార్చుకుని ఉంటున్నాడు, ఇక్కడే భారత పేర్లు పెట్టుకుని ఆధార్ కార్డులు కావచ్చు, ఐడెంటిఫికేషన్ కార్డులు కావచ్చు ముద్రించుకొని ఉంటున్నారో వాళ్ళని మీరు కనిపెట్టండి, ఆ సమాచారాన్ని స్థానిక పోలీసులకు అందించండి, వాళ్ళని వాళ్ళ దేశానికి అప్పగించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో ఈ రకమైనటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఎవరైతే అక్రమంగా గడువు మీరిపోయిన తర్వాత కూడా ఉంటే మూడు లక్షల రూపాయల జరిమానా, మూడు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుందని కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన పరిస్థితుంది.
ఒక్కో సందర్భంలో రెండు కూడా పడవచ్చు. మూడు లక్షల రూపాయలు జరిమానాతో పాటు మూడు సంవత్సరాలు జైలు శిక్ష రెండు పడే అవకాశం ఉంది. చాలా సీరియస్గా భారత ప్రభుత్వం ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో స్థానికులు కూడా పోలీసులకి సహకారం అందిస్తున్నారు. అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా చర్చలు జరుగుతున్నాయి. పాత బస్తీలో కూడా ప్రతి ఇంటిని శోధిస్తున్నట్టుగా తెలుస్తోంది. అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు వెళ్ళిపోవాలి. ఈ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలు అందరూ కూడా తూచా తప్పకుండా పాటించాల్సిందే అన్నటువంటి సమాచారం వస్తున్న నేపథ్యంలో ఇది ఈ తనిఖీలు కావచ్చు, ఇవన్నీ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉగ్రవాదుల గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే pahalgam దాడి జరిగి ఇరవై ఆరు మందిని ఆన్ the spot పొట్టన పెట్టుకున్నటువంటి ఆ ఉగ్రవాదులను పట్టుకునే పని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. వాళ్ళు ఏ కలుగులో దాక్కున్నా, ఏ అడవిలో దాక్కున్నా, ఏ కొండలో కోనల్లో దాక్కున్నా సరే వాళ్ళని వెతికి వెతికి వేటాడి వెంటాడి పట్టించేటువంటి బాధ్యత సైన్యం తీసుకుంది. ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి. అడవిని మొత్తం గాలిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, మరొక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వాళ్ళు భారత సైన్యం కదలికలను వాళ్ళు ముందే పసిగట్టి పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా చాలా తక్కువ సమయం ఉంది. ఈ రెండు మూడు రోజుల్లోనే వాళ్ళ భరతం పడతాము, వాళ్ళ అంతమొందిస్తాం, చట్టం ముందు దోషులుగా నిలబెడతామని చెప్పి సైన్యం నుంచి కూడా చాలా స్పష్టంగా హెచ్చరికలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ సైన్యం నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు వివిధ రకాల మార్గాలు ఎంచుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అడవుల్లోకి పారిపోయి స్థావరాలు ఏర్పాటు చేసుకుని అత్యాధునికమైనటువంటి సిగ్నల్ వ్యవస్థ కూడినటువంటి సాంకేతికతతో కూడినటువంటి ఫోన్స్ వాళ్ళు వాడుతున్నారు. పాకిస్తాన్ సహాయం వాళ్ళకు అందుతుంది. ఎటువైపు ఏ రోజు ఎక్కడ మీరు దాక్కోవాలి, ఎటువైపు ప్రయాణం చేయాలి, ఉత్తరం వైపు వెళ్ళాలా, దక్షిణం వైపు వెళ్ళాలా, ఇవన్నీ కూడా పాకిస్తాన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన మీదట వాటి అనుకూలంగానే వాళ్ళు నడుచుకుంటున్నారు. అందుకే మన సైన్యానికి వాళ్ళకి చిక్కటం అంత కష్టమవుతుందని కూడా సమాచారం వస్తుంది. కొన్ని సందర్భాల్లో పట్టుకునే ప్రయత్నం చేసినా ఎదురు కాల్పులు జరిపి వెంటనే వేగంగా మరొక ప్రాంతానికి పోతున్నారంట. సో వాళ్ళు ఎక్కడ దాక్కున్నా సరే ఒక రోజు లేట్ అవుతుంది, కానీ వాళ్ళని వెంటాడి ఎప్పటికైనా వాళ్ళని పట్టుకుని తీరుతాం, వాళ్ళని శిక్షిస్తామని చెప్పి భారత ప్రభుత్వం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చాలా సీరియస్గా భారత ప్రభుత్వం నుంచి యాక్షన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉన్నత స్థాయిలో సమీక్షలు జరుగుతున్నాయి. ఈ నెలాఖరికల్లా పాకిస్తానీలను వాళ్ళ దేశానికి పంపించేస్తే ఇక యుద్ధం అనివార్యమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా సీరియస్గా వీళ్ళ మీద మరొక సర్జికల్ స్ట్రైక్ చేస్తేనే, వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పకపోతే pahalgam లాంటి దాడులు నిరంతరం నిత్యకృత్యం అయిపోతాయి. కాబట్టి వీళ్ళకి శిక్షించాల్సిందే, వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పి భారత ప్రభుత్వం నుంచి మనకైతే సమాచారం వస్తుంది. మరీ ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా చాలా వరకు దాడులు జరిగినాయండి. కానీ ఇంకా పాకిస్తాన్ తన తీరు మార్చుకుంటుంది, బుద్ధి మార్చుకుంటుంది అనుకున్నారు. కశ్మీర్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మిగతా రాష్ట్రాల వలె కశ్మీర్లో కూడా పౌరులు అక్కడ చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, కాలేజీలకు వెళ్తున్నారు, పిల్లలు చదువుకుంటున్నారు. భారతదేశంలో మిగతా రాష్ట్రం వలె అక్కడ కూడా అక్కడ డెవలప్మెంట్ కనిపిస్తోంది. కాబట్టి ఇది పాకిస్తానీలకు నచ్చట్లేదు, ఉగ్రవాదులకు నచ్చట్లేదు. ఇక్కడ ప్రశాంతత లేకుండా చేయటమే, మళ్ళీ ప్రపంచం దృష్టిలో కశ్మీరు సమస్య ఇంకా రగులుతూనే ఉందని చెప్పి ప్రపంచం దృష్టిని ఆకర్షించడం కోసం, ఇక్కడ రక్తపాతాన్ని సృష్టించడం కోసం, ఇక్కడ ప్రశాంతత లేకుండా ఉండటం కోసం వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దీన్ని అంతే బలంగా తిప్పికొడతామని చెప్పి భారత ప్రభుత్వం చెప్తుంది. మొత్తం త్రివిధ దళాలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. నేవీ నుంచి కూడా మెసేజ్ వచ్చింది, వాళ్ళు ట్వీట్లు చేస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం ఎప్పుడు రెడీ అంటే మేము కథన రంగంలోకి దూకటానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. సో డెఫినెట్గా పరిస్థితులు అయితే ఉద్రిక్తంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు ఉగ్రవాదులు ఏరివేసే కార్యక్రమం జరుగుతుంది, పాకిస్తాన్ను వాళ్ళ దేశం తరలించే కార్యక్రమం జరుగుతుంది. పాకిస్తాన్కి ఏదో ఒక రోజు మనకు అందుతున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏదో ఒక అర్ధరాత్రి ఈ రెండు మూడు రోజుల్లోనే అతి భీకర దాడి భారత్ నుంచి పాకిస్తాన్ వైపు ఉంటుంది అని సమాచారం అయితే వస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందన్నది. ఎందుకంటే ఆయుధ సామగ్రిని పాకిస్తాన్ కూడా సమకూర్చుకుంటుందంట. సో వాళ్ళు కూడా యుద్ధ విమానాలు తెప్పించుకుంటున్నారంట, అత్యాధునిక ఆయుధాలు తెప్పించుకుంటున్నారంట. సో వాళ్ళు దాడికి ప్రతిదాడి చేసేందుకు సుముఖంగానే ఉన్నారు. వాళ్ళు ఎక్కడా వాళ్ళలో ఒక క్షమాపణ అనేది కనిపించట్లేదు. ఇంకా దాడులు చేస్తామన్నటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కాబట్టి గట్టిగా బుద్ధి చెబుతామని చెప్పి భారత ప్రభుత్వం కూడా చెప్తున్న నేపథ్యంలో సో ఏం జరుగుతుందో చూద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you very much.